హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian Telugu car traveller. ఈరోజు kotipalli రేవు నుండి ravulapalem ఏటుగట్టు అంటే karakatta ప్రయాణం చేస్తున్నామండి పార్ట్ 2లో భాగంగాను. చిన్న రిక్వెస్ట్ అండి, మీరు చూస్తున్న ఈ వీడియోకి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Indian Telugu car traveller like చేయండి, కామెంట్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకెందుకు, పాదం పదండి. Thank you. Okay friends, ఈరోజు మనం పార్ట్ 2లో kotipalli రేవు నుండి ravulapalem karakatta మీద ప్రయాణం చేస్తామండి. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్స్. సో ఈ అద్భుతమైనటువంటి పల్లె ప్రయాణాన్ని మీరు ఆస్వాదించండి. ఇంకా మన పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద అనేక వీడియోలు మనం తీసుకుంటూ వచ్చాము. అంటే వేరే వేరే ఏరియాస్ నుంచి. ఇది పార్ట్ 2 నడుస్తుంది ఇప్పుడు. సో యానం లోపల, అదేవిధంగా మరి యానం నుండి kotipalli ఇలాగా కొన్ని వీడియోస్ తీసాము. అదేవిధంగా విశాఖపట్నం సిటీ అంతా కూడా లొకేషన్స్ అన్నీ కూడా వీడియో తీసామండి. మీరు అవి కూడా చూడండి. శ్రీకాకుళం కూడా తీసాము, శ్రీకాకుళం సిటీ అంతా తీసాము. అదేవిధంగా మనం విశాఖపట్నం నుండి అమలాపురం హైవే కార్ ట్రిప్ కూడా తీసాము. అన్నీ ఎంజాయ్ చేయండి. సో మీరు చూస్తున్న ఈ karakatta ప్రయాణం ఏ విధంగా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారు అని కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నా వీడియో ఎంత దూరం వైరల్ అవుతుంది అనేది తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీ యొక్క సహకారం నాకు ఉందని నేను అనుకుంటాను. సో దయించి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క యాత్రను మీరు చూస్తున్నారు. Indian Telugu car traveller మీ ప్రియ స్నేహితుడు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేసి ఆల్ అని టచ్ చేసి నొక్కండి. ఎవ్రీడే మీకు మార్నింగు మీకు ఒక కొత్త వీడియో వస్తుంది. చూడండి, మేకలు పెంపకం జరుగుతుంది అక్కడ. సో ఇలాగా పల్లెటూళ్ళ ద్వారా చూస్తుంటే అనేక విధాలుగా జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారు. మన ఈ భారతదేశ యాత్రలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధమైన జీవన విధానం ఉంటుందండి. దాన్ని మనం గమనించాలి. శ్రీకాకుళం వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, ఈ యొక్క కోనసీమ జిల్లాల వాళ్ళు ఏ విధంగా జీవిస్తారు, విశాఖపట్నం ఉన్న ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, అదేవిధంగా హైదరాబాద్ ఉన్న ప్రజలు జీవిస్తున్నారు అనేది మీరు గమనించండి, కామెంట్ చేయండి. సో చిన్న చిన్న మేకపిల్లలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మన లెఫ్ట్ సైడ్లో గోదావరి ఎంత అద్భుతంగా ఉందండి. సో అక్కడ గోదావరి అద్భుతం, రైట్ సైడ్ ఏమో పంట పొలాలు, మధ్యన మన ప్రయాణం. ఏం అద్భుతమైన జర్నీ అండి. సో లారీలు కూడా ఎక్కువ వస్తున్నాయండి ఇక్కడ. కాబట్టి మనము జాగ్రత్తగా వెళ్ళాలి. లారీ వచ్చినప్పుడు ఇలాగా స్లో అవ్వాలండి, స్లో అవి అప్పుడు వెళ్ళాలి. ఎందుకంటే ఇది హైవే కాదు కదా, ఒక ఏటగట్టు ప్రాంతం ఇది. సో ఈ ప్రకృతి ప్రయాణంలో కొబ్బరి చెట్లు, పచ్చని పైర్లు, సీమకంచి చెట్లు, కాలువ, గోదావరి, పక్షులు మధ్య జర్నీ చేస్తున్నాం. సరే, టర్నింగ్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అనాలోచితంగా ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతాము. కాబట్టి ఈ ప్రయాణం ఎలా కొనసాగుతుంది, ఎందుకంటే మీరు నా కారులో కూర్చుని తిరుగుతున్నారు కాబట్టి ఇది మీ ప్రయాణమే, నా ప్రయాణమే మీ ప్రయాణం. ప్రతిరోజు చూడండి ఫ్రెండ్స్, వీడియోని మాత్రం మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతమైనటువంటి లొకేషన్స్ని మీకు తిప్పుతూ ఉంటాను మిమ్మల్ని. My dear friends, కొన్ని నిత్య సత్యాలు మాట్లాడుకుందామండి. మనది ఏంటంటే చాలా చిన్న జీవితము, ఒక 60 లేదా 70, 70 లేదా 80 కంటే ఈ కాలంలో ఉన్న వాళ్ళు జీవించడం కష్టం అవుతుంది. కాబట్టి మీరు ఏ ఏజ్లో ఉన్నా ప్రతిరోజు ఇలా ప్రకృతి ద్వారా ఎంజాయ్ చేయండి. సో మనం ఎప్పుడైతే ప్రకృతిని ఆనందిస్తున్నామో మన లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. సో ఇది మాత్రం నిజం. ఎప్పుడు చూసినా మన బాధల గురించి ఆలోచించకూడదు, ఎందుకంటే వాటి జర్నీ వాటిది, మన జర్నీ మనది. సో కాబట్టి రిలీఫ్ కోసం మీరు ఇటువంటి వీడియోలు చూడండి.
సో మరి చాలామంది హెల్త్ని మరి దురదృష్టం చేస్తూ పాడు చేసుకుంటున్నారు ఒక రకమైన హ్యాబిట్స్ తోటి. అవేంటో మీకు తెలుసు. అవి మన లైఫ్ని స్పాయిల్ చేస్తాయండి. ఈ యొక్క అందమైన జీవితాన్ని మీరు బాగా చూసుకోవాలనుకుంటే మంచి అలవాట్లని అలవాటు చేసుకోండి. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మానేసి మన బాడీలో ఉన్న పార్ట్లన్నీ కూడా మరి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అవి బయట దొరకవు కాబట్టి మనం ఈ 20 సంవత్సరాల్లో ఉన్నారా, మీరు 30లో ఉన్నారా, 40లో ఉన్నారా, 50లో ఉన్నారా, 60లో ఉన్నారా, ఏదైనా ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయండి. సో కాబట్టి ప్రతిరోజు మానసిక ఆనందాన్ని మీరు పొందండి. మీరు దేంట్లో ఆనందంగా ఉండగలుగుతారో దాన్ని ఎంచుకోండి. సో నేనైతే ప్రకృతిని చూడటంలో మరి ఈ ఆనందాన్ని ఎంచుకున్నాను. నాకు జర్నీ చేయటం అంటే చాలా ఇష్టము. మరి నేను గత మరి 20-30 సంవత్సరాలుగా అనేక రూట్లు తిరుగుతూ, మరి నాకు యూట్యూబ్ తెలియనప్పుడు మామూలుగా తిరిగి చూసి ఎంజాయ్ చేసేవాడిని. ఇప్పుడు మీకోసం నా కోసం తిరుగుతున్నాము. సో నేనైతే ప్రామిస్ చేస్తున్నాను, మన భారతదేశం మొత్తం మీకు చూపెడతాను. మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. సో మీ ఎంకరేజ్మెంట్ అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్లో టచ్ చేసి ఆల్ అని టచ్ చేస్తే మీకు నాకు ఎంకరేజ్ చేసినట్టు. అదేవిధంగా మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. లైక్ చేస్తే ఇంకా ఈ వీడియో ఎక్కువ దూరము ప్రయాణిస్తుంది. కాబట్టి మీరు భారతదేశం అంతటా నా ద్వారా, నా కారు ద్వారా, నా కళ్ళ ద్వారా చూసి తరించండి. ఎలాగున్నది ఫ్రెండ్స్ ఈ జర్నీ మీరు కామెంట్ చే రూపంలో తెలియపరచండి. అద్భుతమైనటువంటి Kotipalli Ravulapalem Karakatta Yatra పార్ట్ నెంబర్ 2లో మనం జర్నీ చేస్తున్నామండి. సో పార్ట్ నెంబర్ 2 ఇది నడుస్తున్నది. కాబట్టి మీరు ఈ ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎంజాయ్ చేయండి. చూడండి ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం ఏ విధంగా అందంగా ఉన్నదో చూడండి. నాకు తెలిసి మరి ఈ జిల్లా వాసులు కాకుండా వేరే వాసులు అయితే తప్పనిసరిగా ఇష్టపడతారు. ఈ జిల్లా వాసులు ఎప్పుడు చూస్తూ ఉంటారు కాబట్టి కొత్తగా అనిపించదు. కానీ మరి తెలంగాణ, నార్త్ ఇండియా మరి వీళ్ళందరూ ఎవరన్నా తెలుగు వాళ్ళు ఉన్నా చాలా ఆనందపడతారని నేను అనుకుంటున్నాను. సో ఒక అద్భుతమైనటువంటి యాత్రలో మనం ఉన్నాము. సో ఒక అద్భుతమైన యాత్ర.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇటువంటి లారీలు వచ్చినప్పుడు మాత్రం మనము జాగ్రత్తగా ఆగాలి. సో ఆగి జర్నీ చెయ్యాలి. ఓకే, సో ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి యాత్ర. ప్రకృతిలో మనం తిరుగుతున్నాము కాబట్టి ప్రకృతి యాత్ర అని కూడా మనం పిలుచుకోవచ్చు. ఇక్కడ కొన్ని హిందూ టెంపుల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ లెఫ్ట్ సైడ్. సో ఇవి ఏంటంటే మన భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలకి నిలయాలండి. ఇక్కడ ప్రజలు ఎలా జీవిస్తారో, ఏ విధంగా ఇక్కడ జరుగుతుందో జీవన విధానం తెలుసుకోవచ్చు. ఇక్కడ సంస్కృతులు ఏంటని తెలుసుకోవచ్చు. ఇక్కడ హిందూ సంస్కృతులు కనబడుతున్నాయి. ఇక్కడ నేను ఒక యూట్యూబర్గా ప్రతి వీడియోని మీకు చూపెడతానండి. అవి గుళ్ళు అవ్వచ్చు, లేదా చర్చిలు అవ్వచ్చు, లేదా మసీదులు అవ్వచ్చు, ఏముంటే అవి చూపెట్టాలి మీకు ఈ ఏరియాలోను. సో ఒక అద్భుతమైనటువంటి యాత్ర మనం చూస్తున్నాము ఈరోజు. Kotipalli ravulapalem karakatta యాత్రలో భాగంగా రెండో పార్ట్ 2 భాగంగా జర్నీ చేస్తామండి. ఇక్కడ ఎక్కువ ఈ మనకి లారీలు వస్తున్నాయి. Kotipalli యాత్ర, Kotipalli నుంచి మనం ravulapalem వెళ్తున్న యాత్రలోను. సో ఇవి వెళ్తున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే పెద్ద వెహికల్స్ కదా, ఏమన్నా అవుతే మనకి డ్యామేజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ యాత్రలో మీరు మీ కామెంట్స్ అంటే మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని కూడా నాకు తెలియపరుస్తారని నేను కోరుతున్నాను. సో మీరు మీ ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా ప్రతిరోజు చూడదగ్గ వీడియోలు మాత్రమే మన దగ్గర ఉంటాయి. ఒక ఫ్యామిలీ అంతా కూర్చుని చూసే వీడియోలు మాత్రమే మన దగ్గర ఉంటాయి. మన నోటి నుంచి ఒక బూతు కానీ లేకపోతే ఒక ఏ విధమైన డబుల్ మీనింగ్స్ రావు. కాబట్టి మీరు 100% మీ ఫ్యామిలీతో కూర్చుని ప్రకృతిని ఎంజాయ్ చేస్తారండి. నా వీడియోలన్నీ కూడా మరి కుటుంబ సమేతం చూసే వీడియోలు కాబట్టి మీరందరూ కూడా కూర్చుని ఇంకా ఇష్టమైతే మీ మీ సెల్ ఫోన్లు చూస్తుంటే ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి కాబట్టి చూడండి. లేదంటే టీవీ ఉంటే టీవీలో కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క యాత్రని మనము అంటే పార్ట్ 2ని ముగిస్తున్నాము. సో Kotipalli నుండి ravulapalem పార్ట్ 2లో మనం ఉన్నాము. సో ఈరోజు మరి ముగిస్తున్నామని మీ Jeevirao, Indian Telugu car traveller, signing off. Thank.